Hello అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్తో ఏం రెసిపీ అని అనుకుంటున్నారా? పెద్ద రెసిపీ కాదండి, చాలా సింపుల్ థింగ్. ఫ్లాక్స్ సీడ్స్ గురించి చెప్పడానికి నేను ఒక సపరేట్ వీడియో తీద్దామని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఇది ఇప్పటికే కుదిరింది, సో చేస్తున్నాను. ఇదేంటంటే అవిసె గింజలు ఒక 50 గ్రాములు తీసుకున్నాను. ఒక ఐరన్ కడాయిలో ఇట్లా ఏమీ వేయకుండా స్టవ్ సిమ్లోనే కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రైకి చాలా టైం పడుతుంది. ఇట్లా డ్రై రోస్ట్ చేసుకోవడానికి అయితే 15 to 20 minutes time పడుతుంది. మంచిగా లోపల వరకు కుక్ అవ్వాలి, అరోమా అయితే బయటికి రావాలి. ఇట్లా నువ్వులు కదా స్మెల్ ఎట్లా వస్తుందో సేమ్ అట్లనే స్మెల్ వస్తుంది. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, క్రంచీ క్రంచీ అవుతాయి. సో దీని బెనిఫిట్స్ ఏంటో చెప్తాను. దీని గురించి తెలిస్తే ప్రతి ఒక్కరు తమ ఫుడ్లో డైలీ డైట్లో అయితే యాడ్ చేసుకుంటారు. ఫ్లాక్స్ సీడ్స్ తింటే డైలీ 1 స్పూన్ తీసుకుంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉంటాయి. కాన్స్టిపేషన్కి హెల్ప్ అవుతుంది, డైజెషన్కి హెల్ప్ అవుతుంది, హెయిర్ గ్రోత్. ఇప్పుడు హెయిర్ పొల్యూషన్కి హెయిర్ చాలా పోతుంది అని చెప్పేసి బాధపడతారు కదా, హెయిర్ గ్రోత్కి, హెయిర్ షైనింగ్కి, ఇంకా ఫేస్ మీద డార్క్ స్పాట్స్, యాక్నీ స్పాట్స్ ఏమున్నా కూడా క్లియర్ స్కిన్ రావాలి అని అంటే డైలీ మార్నింగ్ ఒక స్పూన్ తినండి. మన పెద్దవాళ్ళకైతే మోకాళ్ళ నొప్పులు అని చెప్పేసి ఊరికే అంటుంటారు కదా, మోకాళ్ళలో గుజ్జు తగ్గిన వారికి, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు డైలీ 1 స్పూన్ తినండి, మోకాళ్ళలో గుజ్జు వస్తుంది. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఫ్లాక్స్ సీడ్స్తో. మీరు డైలీ ఒక మార్నింగ్ ఆఫ్టర్ బ్రష్ ఒక 1 స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. టేస్ట్ మనం తింటూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అంత చేదుగా అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. సో ఇట్లా డైరెక్ట్గా తినడానికి ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే దీన్ని పొడి కింద కూడా కొట్టుకోవచ్చండి. ఇట్లనే ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకొని పొడి కొట్టుకోండి. ఇందులో ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని పొడి కొట్టుకోండి. ఈ పొడిని ఇడ్లీ దోశలోకి అయినా పెట్టుకొని తినండి. చాలా మంచి ఫుడ్, సూపర్ ఫుడ్. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. రిజల్ట్ ఎట్లా ఉంటుందో నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.